ఇగో ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా మనము, ఏ ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే మంత్రులు కూడా ఏ చేస్తుందట. మరి మనుషులు అవసరం లేకుండా అయిపోయింది. రేపు పిల్లలు కానుడు మరి ఇదంతా కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పిల్లలు కానుడు కూడా అదే చేస్తాటుంది. మరి ఇక అట్లా చేస్తే ఇంకేముండదు ఇక లెక్క. అంటే ఎప్పుడైనా కానీ టెక్నాలజీ మనిషి కంటే ఇంకెక్కువ అయిందంటే, మనిషిని మించిపోయిందంటే అది ప్రమాదకరంగా మారుతుంది. మనం ఏంది అది ఏం సినిమా అది, రజనీకాంత్ది రోబో. ఈ రోబో సినిమాలు అట్లనే ఉంటుంది. వాడు మనిషి కంటే నేనే ఎక్కువ అంటాడు వాడు రోబో అని, అట్లా ఇబ్బంది అవుతుంటుంది అనమాట. కాబట్టి మరి ఏదో మరి కానీ అక్కడ అల్బేనియా దేశం అయితే అక్కడ మంత్రినే నియమించేసిండ్రు, ఏఐ మంత్రి పేరు కూడా పెట్టిరు దానికి ఆమెకు. అల్బేనియాలో ఏఐ మంత్రి. అల్బేనియా దేశం తమ ప్రభుత్వంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ మినిస్టర్ను నియమించింది. ఇలా ఒక వర్చువల్ మినిస్టర్ను నియమించడం ప్రపంచంలోనే ఇది మొదటిసారి. ఈమెకు డియోల్లా అని పేరు కూడా పెట్టిరట. అంటే అల్బేనియన్ భాషలో సూర్యుడు అని అర్థం. సూర్యుడు అని పేరు పెట్టిరట డియోల్లా, అల్బేనియన్ భాషలో డియోల్లా అని పేరు పెట్టేసి ఆమె ఇక మొత్తం నిర్ణయాలు తీసుకుంటుంది. ఏం అది ఇగో ఇక్కడ ఇది జరుగుతుంది, అక్కడ అది జరుగుతుంది, చూసుకోపోర్రా అని చెప్తుందట ఏఐ టెక్నాలజీ. ఆమె మంత్రి.